హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మా ఛానల్లో ఎండ ఎక్కువగా ఉందని నేను ఒక చెట్టు కిందకి వెళ్ళి నిలబడ్డానండి. ఆ చెట్టు ఏం చెట్టు అని పైకి చూస్తే మామిడి చెట్టు అండి. ఎంత ఎండ ఎక్కువగా ఉన్నా ఈ మామిడి కాయలు అలాగే మామిడి ఆకులు ఎంత పచ్చగా ఉన్నాయో చూశారు కదండి. ఎంతో కాయలు అందంగా ఉన్నాయి, చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదండి. ఇవి ఇంట్లో పెంచుకున్న మామిడి మొక్కలేనండి. ఉట్టి నీళ్లు పోసి ఈ మొక్కలను ఇంత పెద్దగా చేశారండి. అంటే ఏ ఎరువులు వేయకుండానే ఇంట్లో పెంచుకున్న మొక్కలకి ఇన్ని మామిడికాయలు గుత్తులు గుత్తులుగా వచ్చాయి కదండి. చూడండి ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో మామిడికాయలు. ఏ ఎరువులు వేయలేదండి వీళ్ళు. వాళ్ళ పెరట్లో పెంచుకున్న మామిడి మొక్కలు అలాగే మామిడి చెట్లండి ఇవి. చూడండి కాయలు నోరు ఊరించేలా ఉన్నాయి కదండి ఈ మామిడికాయలు గుత్తులు గుత్తులుగాను. ఇంట్లో పెంచుకున్న మామిడి చెట్టుకు వచ్చిన కాయలండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదా కాయలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి ఈ మామిడి కాయలను చూస్తుంటే. ఎంతో అందంగా ఉన్నాయి కదండి. చాలా రుచిగా కూడా ఉంటాయండి ఈ కాయలు. అంటే ఏ కెమికల్స్ లేకుండా, ఏ ఎరువులు లేకుండా ఇంట్లో పెంచుకున్న చెట్టుకొచ్చిన మామిడికాయలు అలాగే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదండి. చూడటానికే నోరు ఊరిపోతుంది ఈ మామిడికాయలను చూస్తుంటే. మా వీడియో చివరి వరకు చూడండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. మా వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇప్పటి వరకు మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూసి మీ అందరికీ నచ్చి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఈ రోజుకు మాకు పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. మా వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చి లైక్ చేసిన వారందరికీ ధన్యవాదాలు. ఇంకొకసారి thank you, thank you, thank you అండి. ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్ అండి. ఈ మామిడికాయలు చూశారు కదండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియోస్ ఇలానే చూస్తూ ఉండండి. Thank you అండి. ఇప్పటి వరకు చూసి మా వీడియోస్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలండి. Thank you, thank you, thank you. ఈ రోజుకి పన్నెండు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. మీ అందరికీ ఇంకొకసారి thank you, thank you, thank you అండి. ఇలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్ అండి.
మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి, చూడండి ప్లీజ్ అండి. మా వీడియోలు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి.